మనందరికీ ఎక్కిళ్ళు వస్తూ ఉంటాయి. ఎక్కిళ్ళు తగ్గాలంటే ఈ ఫైవ్ సింపుల్ స్టెప్స్ ఫాలో అవ్వండి, మీకు ఎక్కిళ్ళు థర్టీ సెకండ్స్లో తగ్గిపోతాయి. మొదటి ఏంటంటే, ఎక్కిళ్ళు వచ్చినప్పుడు మనందరికీ నీళ్ళు తాగాలని తెలుసు, కానీ అందరు చేసే మిస్టేక్ ఏంటంటే నీళ్లు ఫాస్ట్ తాగుతూ ఉంటారు. దానివల్ల ఎక్కిళ్ళు అనేవి ఇంకా ఎక్కువ అవుతాయి. నీళ్లు కూల్ వాటర్ తాగండి. చాయ్ తాగినట్టు మెల్లగా సిప్ చేస్తూ ఎనిమిది నుంచి పది సార్లు సిప్ చేయండి. రెండోది ఏంటంటే, ఒక చిన్న కవర్ తీసుకోండి, పేపర్ కవర్. అది నోరు ముక్కు చుట్టూ సరౌండ్ చేసి దాంట్లోనే ఐదు నుంచి ఆరు సార్లు ఊపిరి తీసుకుంటూ వదలండి. సిఓ టూ రిటెన్షన్ అయ్యి హిక్కప్స్ అనేవి, అంటే ఎక్కిళ్ళు అనేది ఆగుతాయి. మూడోది ఏంటంటే, డీప్గా ఊపిరి తీసుకోండి. ఆ ఊపిరిని పది నుంచి పదిహేను సెకండ్లు హోల్డ్ చేయండి. అలా చేయడం వల్ల వేగస్ నర్వ్ కామ్ అయ్యి ఎక్కిళ్ళు అనేది ఆగుతాయి. నాలుగోది ఏంటంటే, నిమ్మకాయ తీసుకొని సప్పరించండి, దానివల్ల కూడా ఎక్కిళ్ళు ఆగుతాయి. ఐదోది, స్ట్రైట్గా కూర్చోండి, హెడ్ కొంచెం ముందుకు బెండ్ చేయండి. బెండ్ చేసి కొంచెం మింగండి. మింగడం వల్ల ఈసోఫేగస్ రిలాక్స్ అయ్యి ఎక్కిళ్ళు అనేది ఆగుతాయి. మీరు ఎక్కిళ్ళు వచ్చినప్పుడు ఏం చేస్తారో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.